అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ ఓ అదిరిపోయే శుభవార్త అండి. రెండు వేల ఇరవై ఆరులో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తొంభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ కాబోతున్నాయట. అవును, విన్నది నిజమే. ఉగాదికి ఒక ఉద్యోగాల పండుగ రాబోతోందని అంటున్నారు. అసలు దీని వెనక ఉన్న కథ ఏంటి, ఆ వివరాలేంటో ఇప్పుడు మనం వివరంగా చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగం మనలో ఎంతమంది కలండి ఇది? చెప్పండి. ఒక సెక్యూర్డ్ లైఫ్, సమాజంలో ఒక గౌరవం, ఇలా కారణాలు ఏవైనా సరే ఆ కల ఇప్పుడు నిజం చేసుకునేందుకు ఒక పెద్ద, చాలా పెద్ద అవకాశం మన ముందుకు రాబోతుంది. సరే, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. మనకు అందిన సమాచారాన్ని బట్టి చూస్తే ప్రభుత్వం ఒక మెగా జాబ్ క్యాలెండర్ను రెడీ చేస్తోందట. అంతేకాదు, దీన్ని ఉగాది పండుగకు ఒక పెద్ద గిఫ్ట్గా అనౌన్స్ చేసే ఛాన్స్ ఉందని గట్టిగా టాక్ నడుస్తోంది. అయితే ఈ పెద్ద ప్రకటన వెనుక ఒక క్లియర్ ప్లాన్ కనిపిస్తోందండి. స్టెప్ బై స్టెప్ వెళ్తున్నట్టున్నారు. ప్రస్తుతం ఏం జరుగుతోందంటే, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లన్నీ వాళ్ల దగ్గర ఎన్ని ఖాళీలున్నాయో లెక్కలు కొడుతున్నాయి. ఈ డీటెయిల్స్ అన్నీ ఫైనల్ చేశాక అప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఉగాది టార్గెట్గా అఫీషియల్ జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయాలన్నది ప్లాన్. ఇక మనందరి మదిలో మెదులుతున్న అసలు సిసలైన ప్రశ్న, అసలు ఈ నోటిఫికేషన్ ఎంత పెద్దది, ఎన్ని వేల పోస్టులుంటాయి? అంచనాలు గనక చూస్తే బహుశా ఇది చరిత్రలోనే ఒక భారీ రిక్రూట్మెంట్ డ్రైవ్ అయ్యేలా ఉంది. అవునండి, ఇదేదో చిన్నా చితకా నోటిఫికేషన్ అయితే కాదు. రీసెంట్ టైమ్స్లో వచ్చిన అతిపెద్ద ప్రకటనల్లో ఒకటిగా నిలిచిపోతుందని అంటున్నారు. ఇంతకీ ఆ మ్యాజిక్ నెంబర్ ఎంతంటారా? చూద్దాం. అవును, మీరు చూస్తున్నది నిజమే. అక్షరాల తొంభై వేలు. అంచనాల ప్రకారం దాదాపు తొంభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ కాబోతున్నాయన్నమాట. ఇది నిజంగా మన రాష్ట్రంలో జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ ఒక పండగలాంటి వార్తే కదా. సరే, తొంభై వేల ఉద్యోగాలన్నారు, చాలా బాగుంది. కానీ ఇవి ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఉండబోతున్నాయి? ఇప్పుడు ఆ డీటెయిల్స్ చూద్దాం. అప్పుడు మనకు ఏ రంగానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ఒక క్లారిటీ వస్తుంది. ఈ లిస్ట్ చూస్తే ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతోంది. మేజర్ షేర్ అంటే సింహభాగం ఉద్యోగాలు మున్సిపల్ ఇంకా పంచాయతీరాజ్ శాఖల్లోనే ఉన్నాయి. అంటే దాదాపు యాభై వేలకు పైగా పోస్టులు ఈ రెండింటిలోనే అన్నమాట. దీన్ని బట్టి గ్రామీణ, పట్టణ స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ని బలోపేతం చేయడంపై ఫోకస్ చేస్తున్నారని తెలుస్తోంది. ఆ తర్వాత చూస్తే రెవెన్యూ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లున్నాయి. ఈ పెద్ద లిస్ట్లో కూడా ఒక పర్టిక్యులర్ పోస్ట్ గురించి ప్రత్యేకంగా హైలైట్ చేశారండి. వేలాది మంది ఎదురుచూస్తున్న ఆ గోల్డెన్ ఆపర్చునిటీ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
అవును, అదేనండి, ఎంతోమంది ఎదురుచూస్తున్న Animal Husbandry Assistant అంటే ఏహెచ్ఏ పోస్టుల గురించే ఈ స్పెషల్ ఫోకస్. ఈ నోటిఫికేషన్ కూడా రాబోయే జాబ్ క్యాలెండర్లో ఒక పార్టుగా ఉంటుందని సమాచారం. ఈ ఒక్క పోస్ట్లోనే సుమారుగా నాలుగు వేలకు పైగా ఖాళీలను భర్తీ చేయనున్నారట. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అగ్రికల్చర్ ఫీల్డ్లో కెరియర్ సెట్ చేసుకోవాలనుకునేవారికి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. ఓకే, ఇదంతా విన్నాం, నంబర్స్ చూశాం. మరి ఆశావహులకి, అంటే మన లాంటి జాబ్ ఆస్పిరెంట్స్కి దీని అర్థమేంటి? మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటి? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సమాచారాన్ని మనకు అందించిన సోర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే గనక వాళ్ళు దీన్ని ఒక ఉద్యోగాల జాతర అని పిలుస్తున్నారు. అంతేకాదు, ఈ ప్రకటన కోసం కూటమి ప్రభుత్వానికి అభినందనలు కూడా తెలియజేశారు. ఇది కేవలం వారి అభిప్రాయం మాత్రమే. సో ఫైనల్గా ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం తీసుకోవాల్సిన కీ పాయింట్స్ చాలా సింపుల్ అండ్ క్లియర్. ఒకటి, ఇది చాలా పెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్, చాలా డిపార్ట్మెంట్స్లో అవకాశాలున్నాయి. రెండు, మన ముందు ఒక క్లియర్ టార్గెట్ ఉంది, రెండు వేల ఇరవై ఆరు ఉగాది. మూడు, Animal Husbandry Assistant లాంటి కొన్ని స్పెసిఫిక్ పోస్టుల మీద కూడా ప్రత్యేకమైన ఫోకస్ ఉంది. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అయ్యేవాళ్లు ఒక పక్కా ప్లాన్తో ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి ఇదే రైట్ టైం. చివరిగా ఒక చిన్న ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఇన్ని అవకాశాలు మన ముందున్నప్పుడు అసలు మన టార్గెట్ ఏ డిపార్ట్మెంట్? ఇన్ని వేల ఉద్యోగాల్లో మనం ఏ శాఖలో చేరాలనుకుంటున్నాం? ఈ ప్రశ్నకు సమాధానం వెదుక్కోవడమే మన ప్రిపరేషన్లో ఫస్ట్ స్టెప్. ఆలోచించండి. అందరికీ ఆల్ the best.